ఏమిటి నాగమణి, జడతో నాభి మీద నాట్యం చేస్తున్నావు? నువ్వు చాలా చిలిపిదానివి సుమి. ఏమిటి బుస్సు బుస్సు? బామ్మ చూస్తే కాకిని కాల్చడు కాల్చేస్తుంది సుమి.
ఫాస్ట్గా దోసరే బామ్మ, పైకి తీసుకెళ్ళాలి.
అదేమిటి, నువ్వు ఇక్కడుంటే మాట ఎక్కడి నుంచి వస్తుంది?
నాగరాజా,
నాగరాజు నాగరాజు
నాగరాజా, శేషు, ఫణీంద్ర, నాగేశ్వర, సుబ్రహ్మణ్య,
నీ అష్ట అష్టోత్తరం ఆపి నా కష్టాలు గట్టెక్కించు తల్లి.
కదలకు. I will call బామ్మ. బామ్మ, మన ఇంటికి నాగరాజు వచ్చాడు.
ఏమిటే ఏమిటి? మనింటికి నాగరాజు వచ్చాడా? తండ్రి నువ్వు కదలకు, అలాగే ఉండు, నీకు పూజలు జరిపిస్తాను తండ్రి. అమ్మాయి నువ్వు వెళ్ళి పసుపు నీళ్లు పూజ సామాన్లు పట్ల వెళ్ళు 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 వెళ్ళు.
అమ్మో, వీడు చేసే హడావుడు చూస్తుంటే పావులు పొట్ట మీద పెట్టి గుడి కట్టేలా ఉన్నారు.
ఏంటి బాబా ఏమైంది?
సర్వమంగళం, దీన్ని చేత్తో తీసేసి నన్ను కాపాడరా.
ఎవరు? నేనా? చేత్తోనా? అయ్యి బాబోయ్, ఇటు తిరిగిందండి తండ్రి. ఉండండి, నా వల్ల కాదు బాబోయ్, ఉండండి. నువ్వేం భయపడకురు, దీంతో నా బుగ్గలు బూరెలా ఉబ్బేటట్టు ఊది ఊది సంగీతంలో ముంచి చంపేస్తా.
ఒరేయ్, గట్టిగా అరవకురా, దాని అసలు పాము చెవులు ఏంటంటే కాటేస్తుందిరా.
చెప్తా బామ్మ.
వచ్చావా? ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు.
నాగమణి
ఓం నాగరాజ, ఓం నాగరాజ, ఓం నాగేంద్రుడా, ఓం నాగేంద్రుడా, నాగేంద్రుడా, నాగరాజ, నాగేంద్ర.
బాబుగారు, దాని కొవ్వుతో కొట్టకండి, దాని కోపం వస్తే ఒరేయ్, నువ్వు ఆపకుండా ఊతూనే ఉండు. అయ్యో, ఆపకరా, నీకు దండం పెడతాను, ఊతూనే ఉండు.
నాగరాజా, నాగరాజా, నాగేంద్ర.
బాబు నువ్వు చాలా అదృష్టవంతుడివి, నాగరాజు నీడ నీ మీద పడింది, నీకు రాజయోగం ఉంది బాబు. అందుకే మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేస్తాను.
పెళ్లి తర్వాత ముందు పాము వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? మన సంగీతం వింటే ఎలాంటి పావైనా సరే దడదడలాడుతూ వెళ్ళిపో. నాగరాజా, భయపెడితే భయపెట్టావు గాని కాదు కాదనుకున్న మా గురుడికి పెళ్లి కుదిరిచ్చావు. నమస్తే తండ్రి.
అయితే నేను తండ్రి కాబోతున్నానా? అలాంటప్పుడు ఇందులో నీకు భాగం ఉంది.
గౌరవనీయులైన ఎస్పీ విక్రమ్ గారు, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ నైన్ నేను ఉదయం నేచర్ ఫోటోలు తీయడానికి సంజయ్ పార్క్ వెళ్ళాను. అనుకోకుండా అక్కడ జరిగిన ఘోరాన్ని చూసి వెంటనే ఫోటోలు తీశాను. నా కళ్ళ ఎదురుగానే గోండా పృథ్వీ ఐజీ శర్మ గారిని కాల్చి చంపాడు.
విక్రమ్, ఒక పక్క నుంచి చూస్తే ఈ పృథ్వీ కొంచెం నీలాగే ఉన్నాడు కదా.
మనుషులు పోలిన మనుషులు ఉండొచ్చు, కాకపోతే ఇలాంటి హంతకుడు నా పోలికలతో ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. దేవుడు లాంటి శర్మ గారిని దారుణంగా చంపిన ఆ పృథ్వీని వదిలిపెట్టను. వాడిని అరెస్ట్ చేసి కోర్టులో నిలబెడతాను. తప్పించుకోవాలని ప్రయత్నిస్తే నా చేతులతో నేనే కాల్చి పారేస్తాను. వచ్చే అబద్ధం. నేనేమిటి, ఐజీ శర్మ గారిని హత్య చేయడం ఏమిటి? ఇదంతా బెనర్జీ ముఠా వాళ్ళు చేసిన ప్లాన్ అయి ఉంటుంది.
అవునన్నా.
వెంటనే ఎవరు?
పృథ్వీ, ఎలా ఉంది నా ప్లాన్? ఎస్పీ విక్రమ్ నీ కోసం బయలుదేరాడు. తప్పించుకోవాలని చూస్తే కాల్చేస్తాడు.
నార్మోయ్! పోలీసు వాళ్ళు కాల్చి చంపడానికి ముందే నిన్ను నీ సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేస్తారు. Be ready.
ఏమండి, ఆవేశపడకండి, దయచేసి నా మాట వినండి.
సీత, నాకు అడ్డు తప్పుకో.
ఏమండి, ఏమండి, నా మాట వినండి.
నీకు తెలియదు, ఊరుకో.
ఏమండి, ఏమండి?
సీత,
సీత, సీత, ఏం భయం లేదమ్మా సీత.
సీత,
సీత బాబు, త్వరగా అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్ళి. కొట్టి మనిషి కూడా కాదు.
అలాగే. పృథ్వీ, Stop that!
Vikram speaking. Is it hospital పేరు? ఓకే, నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను. Yes, immediately. Doctor
Don't worry, she's all right.
Prithvi, don't move.
Vikram, Vikram,
చూడమ్మా, అతనికి బుల్లెట్ దెబ్బ తగిలింది. పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి.
తనే ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ డాక్టర్.
అతనికి చాలా రక్తం పోయిందమ్మా, వెంటనే బ్లడ్ ఎక్కించాలి. తర్వాత
వాడు నా కన్న కొడుకు డాక్టర్, నా రక్తం సరిపోతుంది.
ఐసి, మీరు లోపలండమ్మా.
చాలా వీక్గా ఉంది, పై రూమ్ షిఫ్ట్ చేయండి.
Okay doctor.
Sir, మీకు వైర్లెస్ మెసేజ్ సార్. పృథ్వీ ఆచూకీ తెలిసిందట.
ఎస్ పృథ్వీనా?
అవును సార్.
ఎక్కడున్నాడు?
G K hospital, Dilsukh Nagar.
Okay, come on move.